సింపుల్గా చేసుకునే టమాటా రసం అయితే చేశాను. ఇవి నేను ఎలా చేశానో వీడియో పెడతాను చూడండి. అసలు నిజంగా అంత టేస్ట్గా ఉంటాయి, ఏంటంటే అంత రుచిగా ఉంటాయండి. నేను చేసే విధానంలో చూపిస్తాను.
హాయ్ అండి, నేను ఇవాళ అయితే టమాటా రసం ఎలా చేయాలో చూపిస్తాను. నేను చేసే విధానంలో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేనైతే మా అమ్మాయి చెప్పింది, అమ్మాయి ఇలా చేయి బాగుంటుంది చెప్పేసి, అందుకని నేను అప్పటి నుంచి ఇలాగే చేస్తాను. ముందుగా ఒక టమాటా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడుక్కొని ఇలా గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్నాక కొంచెం నీళ్ళు వేసుకోవాలి చింతపండు నానడానికి. ఇప్పుడు మసాలాకి ఏం కావాలంటే ఒక స్పూన్ మిరియాలు తీసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు. ఈ రసానికి కావాల్సిన మసాలా అయితే ఇంతేనండి. మిరియాలు జీలకర్ర రోట్లో వేసుకున్నాం కదా, వీటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూసారు కదా, కచ్చాపచ్చా మెరిగిన తర్వాత మనం తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డలు వేసేసుకొని ఇవి కూడా అలాగే కచ్చాపచ్చా దంచుకోవాలి. తెల్లగడ్డలు వేసిన తర్వాత ఇలా ఇలా కచ్చాపచ్చా దంచుకోవాలి. ఇంకైతే మెదిగిపోయినాయి కదా, తోడేసుకుందాం.
రోల్ అయితే నేను అలివేలు మంగాపురంలో తీసుకొచ్చుకున్నానండి. నేను ఇప్పుడైతే కింద కూర్చోలేనప్పుడు అప్పుడప్పుడు ఇలా స్టూల్ మీద పెట్టేసుకొని దంచుకోవడానికి మాత్రం నాకు చాలా ఉపయోగపడుతుంది. కొంచెం కొంచెం జీలకర్ర, అదే అల్లం వెల్లుల్లి పేస్టు అవి దంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది రోలు.
చూసారు కదండి, రసం మసాలా అయితే రెడీ అయిపోయింది. మనం చింతపండు రసం తీసుకొని పొయ్యి మీద తాలింపు వేసేసుకుందాం. చింతపండు అయితే నానేసిన చింతపండు రసం అయితే తీసుకొని ఇలా బౌల్లో తీసుకున్నాం కదా, ఈ కొంచెం నీళ్ళు పోసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ బౌల్ నిండా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే మనం గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె అయితే వేసుకున్నాం. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు ఉన్న తాలింపు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి పసుపు వేసాక కళ్ళిప్పేసి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కలబెట్టాలి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. టమాటా ముక్కలు మెత్తగా గుజ్జు కావాలంటే ఉప్పు వేస్తేనే అవి కొంచెం బాగా గుజ్జు అవుతాయి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం కలబెట్టేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. టమాటాలు అయితే కొంచెం గుజ్జు కావాలి, అందుకే ఉప్పు వేసేది. ఉప్పు వేస్తే త్వరగా గుజ్జు అవుతాయి. ఉప్పుకి ఏంటంటే త్వరగా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం ఇంకొంచెం గుజ్జు అయితే మనం పిండి పెట్టుకున్న చింతపండు రసం పోసేసుకుందాం. చూసారా ఎలా గుజ్జు అయిపోయిందో. ఇప్పుడైతే మనం చింతపండు రసం పోసేద్దాం. ఇలా ఇలా టమాటా గుజ్జు అవ్వాలి, అప్పుడు ఈ టమాటా రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అంటే టమాటాలు ఉడకడానికే వేసాను ఉప్పు. తర్వాత ఇప్పుడు చింతపండు రసం పోసిన తర్వాత మళ్ళీ చూసుకొని ఒకసారి వేసుకోవాలి. ఎందుకంటే ముందుగానే ఉప్పు అంతా వేసేసుకుంటే ఎక్కువైతే పనికిరాదు కాబట్టి ఉప్పు అయితే మాత్రం చూసుకొని వేసుకోండి. రసం ఇలా తెరలే ముందుగా మనం దంచి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. ఇదిగో ఇప్పుడైతే సూపర్గా ఉంటాయి రసం. మసాలా వేసిన తర్వాత రెండు తెల్లింపులు తెల్లి చాపేసుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదు ఈ రసం అయితే మాత్రం. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంటాయి. మా అమ్మాయి చెప్పింది ఈ రసం అమ్మ ఇలా చేయని చెప్పి, అందుకని నేను అప్పటి నుంచి ఇలానే చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటాయి. అయిపోయినట్టే. ఇంకా అన్నీ చూసుకొని సిమ్లో పెట్టేసి రెండు తెల్లింపులు తెల్లించుకొని ఆపేసుకోవడం. కొంచెం పుల్లగా ఉండేసరికి ఆ గిన్నె కొరవ నీళ్ళు అయితే పోసేసాను. ఎందుకంటే పులుపు పుల్లగా ఉంటే బాగుండదు కదా, అందుకని పులుపు అయితే మీరు చూసుకొని నీళ్ళు పోసుకోండి. చారు అయితే రెడీ అయిపోయినాయి. నేను చేసిన టమాటా చారు అన్నీ చక్కగా సరిపోయినాయండి. నేను చేసిన టమాటా చారు నచ్చితే కన్నా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా టమాటా చారు అయితే రెడీ అయిపోయినాయి.
ఇప్పుడైతే టమాటా చారు రెడీ అయిపోయినాయి కదా. రెడీ అయిపోయిన తర్వాత ఆపేసే ముందు కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు, కరివేపాకు అయితే వేసి చారు అయితే ఆపేసాను. లైక్ చేయండి.